నేను ఒక బాధితురాలుగా ఉన్నాను కాబట్టే దాంట్లో లోటుపాట్లు ఏంటో, ప్రాబ్లమ్స్ ఏంటో ఫేస్ చేస్తే కానీ తెలియలేదు. అదేవిధంగా అక్కడ ముంపు ప్రాంతంలో, కృష్ణలంక ముంపు ప్రాంతంలో ప్రతిసారి కృష్ణమ్మ తల్లి వరదలు వచ్చినప్పుడు ఎన్ని అవస్థలు పడేవాళ్ళు మా కళ్ళారు మేము చూసేవాళ్ళం. మాకన్నా కూడా ఇక్కడ సింగ్నగర్ ఇటు లోతట్టు ప్రాంతాల కన్నా ముందు కృష్ణానది పొంగగానే అక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా వరదకి ముంపు, వరదకి బలయ్యాయి. ఈరోజు మరి ఆ సేఫ్ గా ఉన్నది అంటే నిజంగా జగన్ గారి పుణ్యమేనండి. ఆయన ముందు జాగ్రత్తతో ఆలోచించారు కాబట్టి ఈరోజు ఎంతో కొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు. ఆస్తి నష్టం జరగలేదు, ప్రాణ నష్టం జరగలేదు. లేదంటే ఇంత భయంకరమైన సిచ్యువేషన్లో కృష్ణలంకని ఊహించుకోవడానికి కూడా చాలా కష్టమై ఉండేది. సో ఈ సందర్భంగా జగన్ గారిని కూడా నేను ఒకసారి గుర్తు చే మీ అందరికీ కూడా గుర్తు చేయాలనుకుంటున్నాను. అంటే మంచి అనేది చెప్పుకోవడంలో నష్టం లేదు కాబట్టి మీ అందరికీ కూడా అదే సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి, అదే సిచ్యువేషన్లో నేను ఉన్నాను కాబట్టి మీ అందరికీ చెప్పుకున్నాను. ఇదండి ఈ త్రీ డేస్ చాలా అయితే ఇబ్బంది పడ్డాను. నాలాంటి వాళ్ళు, నేనన్నా కొంచెం బెటరు, నాలాంటి వాళ్ళు నాకన్నా ఇదిగా ఉన్న వాళ్ళు చాలా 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 ఇబ్బందులు పడుతున్నారు, ఇప్పటికీ ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి మీరు అందుబాటులో ఉంటే వాళ్ళకి మీరు సహాయ సహకారాలు చేయండి. ఆ ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నమ్ముకొని మనల్ని మనకేదో చేస్తారనుకుంటే మటుకి అవన్నీ కష్టం. మనది మనం చూసుకోవాలి. ప్రభుత్వాన్ని నమ్ముకొని మనం ఇంకా అక్కడే ఉన్నామంటే ప్రాణాలకు కూడా ఈరోజు గ్యారంటీ లేదు. ఎప్పుడో అర్ధరాత్రిలో వచ్చి పరామర్శించడానికి, పన్నెండు గంటలకి ఒంటి గంటకు వచ్చి పరామర్శించడానికి వచ్చే నాయకుల్ని నమ్ముకొని మనం ఈరోజు ఉన్నామంటే కష్టమే, ఉంటామో లేమో కూడా చెప్పలేమన్నమాట. సో ప్రతి ఒక్కరికి కూడా thank you అండి, thank you thank you. అర్థం చేసుకుంటారని నా యొక్క బాధను మీ అందరికి కూడా షేర్ చేసుకున్నాను. నిజమైన సేవ అనేది మన ఫోటోలకో వీడియోలకో పరిమితం చేయకుండా నిజంగా ఒక పేదవాడికి కడుపు నింపటానికో, ఆపదలో ఉన్నవాడికి మేము ఉన్నామనే భరోసా ఇవ్వడానికో ఒక చిన్న సహాయం చాలండి. ప్రతిదాన్ని కూడా కమర్షియల్గా, మనీ మైండెడ్గా చూడకుండా మీ అందుబాటులో ఉన్నంత వరకు మీ మీ అంటే మీరు చేయగలిగే మేరకు సహాయాన్ని అందించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా వంతు కూడా నేను సహాయాన్ని ప్రతి ఒక్కరికి కూడా నా లెవెల్లో నేను ఎంతవరకు చేయగలనో నేను వాళ్ళకి చేస్తూనే ఉన్నాను. Thank you, thank you అనండి.